జాతిరత్నాలు ఫేమ్ అనుదీప్ కేవీ దర్శకత్వంలో మాస్కా దాస్, విశ్వక్ సేన్, యంగ్ బ్యూటీ కాయద్ లోహర్ హీరో హీరోయిన్గా నటించిన తాజా చిత్రం Funky. Sithara Entertainments, Fortunes 4 Cinemas బ్యానర్పై సూర్యదేవర naga vamsi, సాయి సౌజన్యలు సంయుక్తంగా ఫంకీ సినిమాను నిర్మించారు. వికే నరేష్, విటివి గణేష్, సంపత్ రాజ్, ఈశ్వరిరావు, రఘుబాబు, మురళీధర్ గౌడ్ తదితరులు ఇతర పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ డైరెక్షన్ చేశారు. నవీన్ నూలి ఎడిటర్గా, సురేష్ సారంగం సినిమాటోగ్రఫీగా వ్యవహరించారు. వాలంటైన్స్ డే కానుకగా ఫిబ్రవరి 13వ తేదీన Funky movie వరల్డ్ వైజ్గా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఫంకీ బడ్జెట్ ఎంత, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎంత, విశ్వక్సేన్ మూవీ మూడో రోజు ఎన్ని కోట్లు రాబట్టింది, ఈ వివరాల గురించి ఒక్కసారి లుక్కేద్దాం. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ఫంకీ సినిమాకు దాదాపు 15 కోట్ల రూపాయల బడ్జెట్ అయింది. ఇక ఈ మూవీ ప్రీ రిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే నైజాం థియేటికల్ రైట్స్ 4 కోట్ల రూపాయలు, సీడెడ్ థియేటికల్ రైట్స్ 1.25 కోట్ల రూపాయలు, ఆంధ్ర థియేటికల్ రైట్స్ 5 కోట్ల రూపాయల చొప్పున తెలుగు రాష్ట్రాల్లో 10.25 కోట్ల రూపాయల బిజినెస్ చేసింది ఫంకీ. ఇక Karnataka plus rest of India theatrical rights 75 లక్షల రూపాయలు, ఓవర్సీస్ థియేటికల్ రైట్స్ను మోక్ష మూవీస్ 2 కోట్ల రూపాయలకు దక్కించుకుంది. దాంతో వరల్డ్ వైజ్గా Funky movie pre release business 13 కోట్ల రూపాయల మేర చేరింది. విశ్వక్సేన్ మూవీ లాభాల్లోకి రావాలంటే box office వద్ద 14 కోట్ల రూపాయల షేర్, 28 కోట్ల రూపాయల గ్రాస్ collections రాబట్టాల్సి ఉందని ట్రేడ్ పండితులు వాల్యూ నిర్ధారించారు. విశ్వక్సేన్ మూవీకి తొలి రోజున 2.25 కోట్ల రూపాయలు, రెండో రోజున 2 కోట్ల రూపాయల చొప్పున వసూలు చేసింది. ఇప్పటి వరకు ఇండియాలో 4.2 కోట్ల రూపాయల నెట్ collections, 4.95 కోట్ల రూపాయల గ్రాస్ collections వసూలు చేసినట్లు సాక్నిక్ వెల్లడించింది. ఓవర్సీస్లో ఫంకీ మూవీకి మంచి ఆదరణ లభిస్తుంది. ప్రీమియర్స్లో సత్తా చాటిన ఈ చిత్రం వీకెండ్లో బాగానే క్యాష్ చేసుకుంటుంది. శనివారం వరకు నార్త్ అమెరికాలో $205,000 అంటే భారతీయ కరెన్సీలో 1.85 కోట్ల రూపాయలు వసూలు చేసింది. యూకే, యూరప్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ తదితర దేశాల్లో ఈ మూవీకి 20 లక్షల రూపాయలు వసూలైంది. దాంతో ఓవర్సీస్ నుంచి ఇప్పటి వరకు ఫంకీ మూవీకి 2 కోట్ల రూపాయలకు పైగా కలెక్ట్ చేసినట్లు ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఇండియాలో వచ్చిన గ్రాస్ ప్లస్ ఓవర్సీస్ వసూలు కలిపి విశ్వక్సేన్ మూవీకి వరల్డ్ వైజ్గా 2 రోజుల్లో 7 కోట్ల రూపాయలు గ్రాస్ వసూలైంది. ఆదివారం మహాశివరాత్రి కావడంతో ఫంకీ మూవీకి మంచి బుకింగ్స్ జరుగుతున్నాయి. రిలీజ్ అయిన నాటి నుంచి ఇప్పటి వరకు బుక్ my షోలో ఈ సినిమాకు 1,00,000 టికెట్లు అమ్ముడైనట్లు సితార ఎంటర్టైన్మెంట్స్ తెలిపింది. మూడవ రోజు మధ్యాహ్నం నుండి 3 గంటల వరకు విశ్వక్సేన్ మూవీకి ఇండియాలో 17.48% థియేటికల్ ఆక్యుపెన్సీ నమోదైనట్లు సాక్నిక్ వెల్లడించింది. కడపటి వార్తలు అందేసరికి ఫంకీ మూవీకి మూడవ రోజు ఇండియాలో 50 లక్షల రూపాయలు నెట్ వసూలైంది. ఆదివారం ఈ సినిమా వరల్డ్ వైజ్గా 3.50 కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేస్తుందని భావిస్తున్నారు. దాంతో కలిపి ఇప్పటి వరకు విశ్వక్సేన్ మూవీకి ప్రపంచవ్యాప్తంగా 11 కోట్ల రూపాయల పైగా కలెక్షన్ సాధించవచ్చని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మరి మీరు కూడా Funky movie చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే టోటల్ రన్ టైంలో Funky movie ఎంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.